అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి. ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక 2 పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందండి. ఇక ఈ డబ్బులు ఆల్రెడీ ఈ పథకాలు అయితే విడుదలైపోయాయి. ఇక డబ్బులు అయితే ఇంకా జమ కాలేదు. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా మరి కాసేపట్లో ఈ రైతులకు డబ్బులు అయితే జమ అవుతాయని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మొన్న విడుదల చేసినటువంటి సున్నా వడ్డీ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరికీ కూడా మనకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తామని, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు ఎన్నికల కంటే ముందే ఈ పథకాల డబ్బులు అయితే విడుదల చేశాం కాబట్టి ఎన్నికల కమిషన్ నిర్ణయంతో మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే జమ చేయడానికి ఎన్నికల కమిషన్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తప్పకుండా రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని సీఎం జగన్ గారు అయితే సూచించారు. కాబట్టి రేపటి నుంచి మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉంటే కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ సున్నా వడ్డీ మరియు ఉచిత పంటల బీమా పథకం కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా వారికి తీసుకున్నటువంటి లోన్లు బట్టి అలాగే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి మరొక 2 శుభవార్తలు. వెంటనే రైతులందరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.